అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ. మనకి ఎప్పుడైనా ఎక్కువ గ్రేవీతో కొంచెం చిక్కగా కావాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంక ఇది మనం వైట్ రైస్, బగారా రైస్, చపాతీ, పూరి దేంతో తిన్నా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ ఒక పది వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక పది పన్నెండు జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ మీ ఇష్టము, ఏదైనా వేసుకోవచ్చు. ఐదారు లవంగాలు, ఒక రెండు మూడు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి మరుగుతున్న వేడి నీళ్ళు పోయాలి అందులో. కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి పొడి వేస్తాను చివరిలో, అందుకని కొబ్బరి ఏమీ వేయట్లేదు. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఒకసారి కలిపేసి మంచిగా మూత పెట్టి నాననివ్వాలి. ఎండుమిర్చి వేస్తే మాత్రం కొంచెం ఎక్కువసేపు నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేయాలి. ఒక హండ్రెడ్ ఎంఎల్ నుండి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, ఎక్కువ అంటే ఒక వన్ అండ్ హాఫ్ కేజీ. నూనె వేడెక్కిన తర్వాత పది పన్నెండు లవంగాలు, ఐదారు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి.
అంతే.
ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేశాను. ఇంకా ఉల్లిపాయని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ సగం పైనే వేగిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించాలి. మటన్ కూడా మంచిగా కడిగి నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మటన్ వేయాలి. ఇంకా ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మటన్ ఉడుకుతున్నప్పుడు వాటర్ వస్తుంటాయి కదా, ఆ వాటర్ అనేది కొంచెం ఎవాపరేట్ అయిపోయేదాకా ఉడికించుకోవాలి. కనీసం ఒక పది పన్నెండు నిమిషాలు టైం పడుతుంది ఆ వాటర్ మొత్తం ఇంకిపోవడానికి. ఈలోపు మనము ఇందాక నానబెట్టాం కదా ఎండుమిర్చి, ధనియాలు, అది పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఉడుకుతున్న మటన్లో వేసి మంచిగా కలపాలి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం అనేది ఎండుమిర్చి వేయకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిర్చి వేసాను కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను. ఇంక ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఆ మసాలా కారపొడి అంత నూనెలో మంచిగా వేగేదాకా ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోయండి.
నేనైతే ఒక హాఫ్ లీటర్కి కొంచెం ఎక్కువే వేసాను వాటరు. ఇంకా మీకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి వేసుకోవచ్చు వాటరు. మిక్సీ జార్ కూడా కొంచెం కడిగినట్టుగా చేసి ఆ నీళ్ళు కూడా ఈ మటన్లో వేయాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక నాలుగు ఐదు విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. లేత లేత మటన్ అయితే కనుక తొందరనే ఉడికిపోతుంది. కొంచెం మీడియంగా ముదురుగా ఉంటే కొంచెం టైం పడుతుంది కదా. నాకైతే ఒక నాలుగు విజిల్లకు ఉడికిపోయింది. ఇంతవరకు ఉప్పు అయితే వేయలేదండి, నాకు అసలు ఉడకదు ఉప్పు వేస్తే, అందుకే నేను ఉప్పు ఎప్పుడు చివరిలోనే వేస్తాను. ఉడికిద్ది అనిపించిన వాళ్ళు ముందే వేసుకోవచ్చండి ఉప్పు. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, అంటే రుచికి సరిపోను వేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఎండు కొబ్బరి ముక్కలైతే కనుక మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిర్చి ధనియాలు, అప్పుడే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు ముక్కలు చేసి. కానీ నేను పొడి వేసాను కాబట్టి చివర్లో వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి వేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే ఆ ఉప్పు ఎండు కొబ్బరి కూడా కొంచెం గ్రేవీలో కలుస్తాయి. ఇంకా చివర్లో కొంచెం కొత్తిమీర ఆకు వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. కూర చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది గ్రేవీ. అంతే అండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.